హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఒక చిన్న కథను చూడబోతున్నామండి. మీ అందరికీ కూడా నచ్చుతుంది అని కోరుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కష్టాన్ని నమ్ముకున్నవాడు ఎన్నడూ నష్టపోరు అని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ అంటుంటారు కదండి. ఇంద్రుడు ఒకరోజు ఆకాశ మార్గాన వెళ్తుండగా ఒక పేద రైతు పొలం దున్నుతూ కనిపిస్తాడు. నేను రోజు ఇక్కడ వర్షం కురవాలని చెప్పలేదే, మరి ఎందుకు ఈ రైతు దున్నుతున్నాడు అని సందేహం కలిగింది ఇంద్రుడికి. వెంటనే మారువేషంలో రైతు దగ్గరకు వెళ్ళి అడిగాడు. రైతు, నాకెందుకో ఈరోజు వర్షం కురుస్తుంది అనిపించింది, అందుకే దున్నుతున్నాను అన్నాడు. ఇంద్రుడు విని ఇక దున్నవద్దు, వర్షం రాదని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ రైతు దున్నడం మానలేదు. ఇంద్రునికి కోపం వచ్చింది. వరుణుని పిలిపించి అక్కడ వర్షం పడకూడదు అని చెప్పాడు. వరుణుడు సరే, కానీ చల్లని గాలి వీస్తే మాత్రం నేనేం చేయలేను అన్నాడు. పవనుని పిలిపించి అక్కడ చల్లగాలిని వీచకూడదు అని చెప్పించాడు ఇంద్రుడు. దానికి పవనుడు సరే, కానీ అక్కడు కప్పలు అరిస్తే మాత్రం నేనేం చేయలేను అని అన్నాడు. ఇంద్రుడు కప్పల నాయకుడిని పిలిపించి విషయం చెప్పాడు. కప్పల నాయకుడు, మేము ఈరోజు అస్సలు అరవము, కానీ మినుగురు పురుగులు మినుకు మినుకు అని కనిపిస్తే మాత్రం మేమేం చేయలేము అని అన్నాడు. ఇంద్రుడు వాటిని పిలిపించి ఈ రాత్రి మీరు బయటకు రాకూడదు అని చెప్పాడు. అవి సరే, మేము అస్సలు ఈ రాత్రికి బయటికి రాము అని చెప్పాయి. ఇంద్రుడు ఇంక వర్షం ఎలా కురుస్తుందో చూద్దాం అనుకున్నాడు. కానీ ఆ రాత్రి వర్షం కురిసింది. ఇంద్రునికి అవమానంతో పట్టరాని కోపం వచ్చింది. అందరినీ పిలిపించాడు. వరుణుడు చల్లగాలి వీచింది మహారాజా అన్నాడు. పవనుడు కప్పలు అరవడం వల్లే వీచానన్నాడు. కప్పలు మినుగుర్లు మినుక్ మినుక్మని మెరవడం వల్లే అరిచాము అన్నవి. మినుగురు పురుగులు మేం మాత్రం అస్సలు బయటకు రాలేదు అన్నవి. ఇంద్రునికి ఏం జరిగిందో పాలుపోలేదు. నారదుడిని విన్నవించాడు. నారదుడు రాత్రి జరిగింది చెప్పాడు. ఆ రైతు రాత్రి పొలంలో తన పని పూర్తి కాకపోతే తన భార్య పిల్లలతో కలిసి దీపాలు వెలిగించుకొని దున్నుతూ ఉన్నారు. ఆ దీపాల మినుక్కు మనే వెలుగు చూసి కప్పలు మినుగురు పురుగులనుకొని పొరపాటు పడ్డాయి. కప్పలు అరవడంతో చల్లగాలి వీచింది, దానితో వర్షం కురిసింది అని చెప్పాడు.
చాలా తమాషాగా ఉంది కదూ. అందుకే అంటారు, కష్టాన్ని నమ్ముకున్నవాడు ఎప్పుడూ కూడా నష్టపోరు అని. ఈ వీడియో మీకు నచ్చింది అని కోరుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరూ కూడా ఈ వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుంది అని కోరుకుంటున్నానండి. Thank you all for watching.